హలో గైస్, నమస్తే. ఈ రోజు వీడియోలోన ఫుల్ ఫన్ కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
నాకు అర్థం కాలేదు సార్.
రే నైనా, ఈ రోజు శ్రీకృష్ణాష్టమి కదా, కాలేజీకి పోతా పోతా గుడికి పోయేసుకోనండి.
గుడికి పోవాలనా? You know who I am నేను? You know my స్థాయి? You bloody సేపులెక్కర్ నాయనా.
Brother, let's go come fast. అక్కడ గర్ల్స్ వెయిటింగ్.
Let's go brother.
రేయ్, కృష్ణాష్టమి చేయకపోతే లైఫ్ లాంగ్ సంకనాకిపోతారు.
రే నైనా, ఈ రోజు శ్రీకృష్ణాష్టమిరా. ఈ రోజైనా ఆయన ప్రశాంతంగా వదలండిరా.
అమ్మాయిలే ఆనందానికి కారణం అనుకున్నా, కానీ బాధ కూడా వాళ్ళే కారణం అని తెలిసిపోయింది సామి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బీర్లు బిర్యానీలు ఫ్రెండ్స్ సర్వస్వం అనుకుంటా ఉన్నా, కానీ సడన్ గా వాళ్ళు కూడా వెన్నుపోటు పొడిచేయనారు స్వామి.
బతకంతే.
ఏంటి బ్రో అంత మాట?
ఒకప్పుడు భగవద్గీతను చూస్తే ఇది మనకు అవసరం లేదులే అనుకున్నా, కానీ ఇప్పుడు ఇది తప్ప ఇంకా ఏది అవసరం లేదనిపిస్తా ఉంది.
బాధలు బాధ్యతలు పెరిగినప్పుడే భగవంతుడంటే ఏంటో మనకి తెలిసొస్తుంది నైనా. ప్రేమించిన అమ్మాయి మోసం చేయొచ్చు, నమ్మిన స్నేహితులు మోసం చేయొచ్చు, మన అనుకున్న బంధువులు కూడా మోసం చేయొచ్చు, కానీ భగవంతుడు ఎప్పుడూ మోసం చేయడు. నమ్మి ఆయన వైపు నువ్వు ఒక్క అడుగేస్తే ఆయన నీ వైపు వంద అడుగులేస్తాడు.
అది శ్రీకృష్ణుడి పవర్. జై శ్రీకృష్ణ.
నాకు తెలీదు.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
మాట్లాడుకోవటాలు లేవు.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
అడ్డగుడు.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సపరక్రై ఓ దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్.
అందరికీ జై శ్రీ కృష్ణ.